ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం కన్యారాశి వారి యొక్క జాతకాన్ని గనక చూసుకున్నట్లయితే ఈ మూడు కొత్త సంఘటనలు వారి యొక్క జీవితంలో జరుగుతున్నాయి. అలాగే వారికి ఉన్నటువంటి రెండు కోరికలు కూడా తీరుతాయి. అయితే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం కన్యారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, వారి జీవితంలో జరగబోయే ఆ కొత్త సంఘటనలు ఏమి ఏంటి, అలాగే ఎటువంటి కోరికలు వారికి తీరబోతున్నాయి, మిగిలిన అంశాలు ఏ విధంగా ఉన్నాయి, పూర్తి వివరాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీకు నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసుకున్నట్లయితే గనక బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తు పెట్టుకుంటూ ఉంటారు. అలాగే వీరి జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించి ముందుకు సాగగలుగుతారు. అలాగే వీరు ఎవరినైనా సరే ఎప్పుడూ కూడా సహాయం చేయటానికి ముందు వరుసలో ఉంటారని చెప్పుకోవాలి. ఎవరైనా ఆపదలో కనిపిస్తే చలించిపోతారు. ఒక్కసారి శక్తికి మించిన సహాయం చేసి కూడా కుటుంబ సభ్యులతో విభేదాలను కొని తెచ్చుకుంటారు. అయితే కన్యా రాశి వారి యొక్క జాతకాన్ని రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అక్టోబర్ పదిహేనవ తారీఖు బుధవారం రోజున వీరి యొక్క జీవితంలో చూసుకుంటే గనుక మూడు కొత్త సంఘటనలు వారి యొక్క జీవితంలో జరగబోతున్నాయి. అలాగే రెండు కోరికలు తీరబోతున్నాయి. అయితే వీరి జీవితంలో జరగబోయే ఆ సంఘటనల విషయానికి వచ్చినట్లయితే గనక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో చిన్ననాటి మిత్రులు కానీ, లేకపోతే మీరు ఉన్నత చదువులు చదువుతున్నప్పుడు ఎవరైనా క్లోజ్ ఫ్రెండ్స్ అయి ఉండి వారి యొక్క కమ్యూనికేషన్ మీకు లభించకుండా పోయింది. అటువంటి వారిని కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే వారితో మీ యొక్క బంధం అనేది చాలా బాగుంటుంది. అటువంటి మిత్రుల యొక్క కమ్యూనికేషన్ లేకపోవడం వల్ల ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా మీరు ప్రయత్నం చేశారు, కానీ ఫలితం అనేది శూన్యం. ఈ సమయంలో వేరే స్నేహితుల ద్వారా మీకు అత్యంత సన్నిహితంగా ఉండే మీ యొక్క స్నేహితుడు కానీ స్నేహితురాలు యొక్క అడ్రస్ కానీ దొరకడం, అలాగే వారి యొక్క ఫోన్ నెంబర్ దొరకడం, ఈ విధంగా మళ్ళీ వారితో తిరిగి మీ బంధాన్ని కొనసాగించడం ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీరు ఎంతో సంతోషంగా ఉండబోతున్నారు. అంటే ఎంతో కాలంగా ఎన్నో సంవత్సరాల వారి యొక్క అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ మీకు ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ ఫలితం శూన్యం. ఈ సమయంలో వారిని కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. తిరిగి మీ బంధాన్ని మీరు కొనసాగిస్తారు. అలాగే మరొక సంఘటన ఏంటి అంటే గనక ఎవరైతే భార్యాభర్తల మధ్య విభేదాల కారణంగా ఎంతో కాలంగా దూరం ఉంటున్నారో, అంటే ఎంతో కాలంగా మీరు విభేదాలతో దూరంగా ఉంటున్నారు, మీ మధ్య సఖ్యత అనేది లేదు. అలాగే కొంతమంది డోవర్స్ వరకు డైవర్స్ వరకు కూడా వెళ్ళారు. అంటే మీరు మీ యొక్క బంధాన్ని తెంచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు, కానీ మళ్ళీ తిరిగి ఈ సమయంలో కలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక వ్యక్తి అంటే మీకు దగ్గరగా ఉండే ఒక వ్యక్తి మీ మధ్య ఉన్నటువంటి దూరాన్ని తుడిచేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీ మధ్య ఉన్న మనస్పర్ధాలను తొలగించడానికి మీ యొక్క సమస్యను చక్కటి పరిష్కారాన్ని చూపిస్తారు. అలాగే మీరిద్దరూ కూడా మనసు విప్పి మాట్లాడుకుంటారు, రియలైజ్ అవుతారు, ఒకరినొకరు అర్థం చేసుకుంటారు, ఒకరి అభిప్రాయాలను ఒకరు విలువలనిస్తారు. మళ్ళీ తిరిగి బంధాన్ని కొనసాగించే అవకాశాలు ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కనిపిస్తున్నాయి. ఈ విధంగా విడిపోవాలి అనుకున్నటువంటి జంట కలిసి కలిసే అవకాశాలు కూడా ఈ యొక్క కన్యారాశి వారి యొక్క జాతకంలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కనిపిస్తున్నాయి. అలాగే మూడవ సంఘటన ఏంటి అంటే గనక మీ యొక్క అత్యంత దగ్గరైన బంధువులతో ఎంతో కాలంగా విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నారు. వారు ఎవరైతే ఉన్నారో అంటే కొన్ని సంవత్సరాలు మీరు విడిపోయారు, మీ మధ్య ఎటువంటి కమ్యూనికేషన్ అనేది లేదు. అటువంటి శుభకార్యాలు తిరిగి కానీ వారు మిమ్మల్ని ఆహ్వానించడం లేదు, మీరు కానీ వారిని ఆహ్వానించడం లేదు. అంతగా దూరం పెరిగిపోయింది. అంటే మళ్ళీ తిరిగి వారితో బంధం కలుస్తుందని మీరు కలలో కూడా ఊహించలేదు. కానీ ఈ సమయంలో వారితో మళ్ళీ తిరిగి ఆ బంధాన్ని కొనసాగించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ మధ్య మళ్ళీ బంధం చిగురించడానికి మీ యొక్క బంధువుల్లో ఒకరు కారణంగా మారిపోబోతున్నారు. అంటే వారు విడి వేటర్ లాగా వ్యవహరించింది మీ మధ్య ఉన్న గొడవను పరిష్కరించి ఇద్దరు మనసు విప్పి మాట్లాడుకునేలాగా ప్రయత్నం చేశారు. ఈ విధంగా అత్యంత సన్నిహితంగా ఉన్న మీ యొక్క బంధువులు ఎవరో ఒకరు మీ మధ్య ఉన్న గొడవలను తగ్గించడానికి ప్రయత్నం చేసి మీ మధ్య ఉన్న గొడవలను తగ్గిస్తారు. ఈ విధంగా మళ్ళీ తిరిగి మీ బంధాన్ని కొనసాగించుకోగలుగుతారు. ఎన్నో సంవత్సరాలుగా మీరు దూరంగా ఉంటున్నటువంటి బంధాలు కూడా ఈ సమయంలో తిరిగి ప్రారంభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఊహించని ఒక సంఘటన అయితే మీ యొక్క కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అలాగే రెండు కోరికలు కూడా తీరబోతున్నాయి. ఆ కోరికల విషయానికి వచ్చినట్లయితే గనక ప్రేమ వ్యవహారాలలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో అంటే ఎంతో కాలంగా కొంతమంది అయితే కొన్ని సంవత్సరాలుగా కూడా వారి యొక్క ప్రేమ భాగస్వామితో వారి యొక్క ప్రేమ జీవితాన్ని కొనసాగించుతున్నారు. అంటే వారి యొక్క ప్రేమను పెళ్లి వరకు తీసుకెళ్లాలని ఎన్నో రకాల రకాలుగా ప్రయత్నాలు చేశారు. అంటే వారి యొక్క పెద్దలను ఒప్పించడానికి వారికి ఒప్పించడానికి వీరికి ధైర్యం సరిపోవడం లేదు. కొంతమంది చెప్పినా కానీ వారి పెద్దల నుండి ఆమోదం లభించడం లేదు. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మాత్రం మీకు పెద్దల నుండి అంగీకారం లభించబోతుంది.